శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే చాలు పూజలు స్టార్ట్ అయిపోతాయి. అందువల్ల మనం ఎక్కువగా పూజా సామాగ్రిని క్లీన్ చేయాల్సి వస్తుంది. ఈ పేస్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటే చాలండి, మనం పూజా సామాగ్రిని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో కొన్ని నిమ్మకాయలు, చింతపండు, అలాగే 2 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం పసుపు, 2 టేబుల్ స్పూన్ సరుపు, అలాగే తగినంత వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఆ ఉడికించుకున్న పేస్ట్ని చల్లారి పెట్టాక మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి బయట అయితే 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 1 ఇయర్ పాటు పాడవకుండా ఉంటుందండి. పూజ చేసే ముందు 5 నిమిషాలు పూజా సామాగ్రిని ఎన్ని ఉన్నా సరే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. పేస్ట్తో ఇత్తడి, రాగి కాకుండా వెండి సామాన్లు కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ పేస్ట్ మనకి కార్తీక మాసంలో కానీ పూజలు ఎక్కువ అవుతున్న టైంలో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అస్సలు మిస్ కాకుండా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగో నిమ్మకాయలు కూడా చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి కదా. ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.